అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అతఅమురూనన్నాస బిల్ బిర్రి వతన్సౌన అన్ఫుసకుం వఅంతుం తత్లూనల్ కితాబ అఫలా తాకిలూన్. సూరా అల్ బఖరాలో అల్లా అంటున్నాడు, మీరైతే ఇతరులను మంచి వైపుకు పిలుస్తున్నారు, మరి అల్లా యొక్క గ్రంథం కూడా పారాయణం చేస్తున్నారు, చదువుతున్నారు, మరి మీ స్వయాన్ని మర్చిపోతున్నారేమిటి? మీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అని అల్లా తాలా ప్రశ్నిస్తున్నాడు. సో ఈ విషయం కూడా ప్రతి ధర్మ ప్రచారకుడు, ప్రతి దాయి, ప్రతి ధర్మ పండితుడు, ప్రతి ఆలిం, మనలో ప్రతి ఒక్కడు ఎవరైతే ఇతరులను రుజుమార్గం వైపు పిలుస్తున్నాడో, ఖురాన్ను కూడా పారాయణం చేస్తున్నాడో, ఖురాన్ యొక్క జ్ఞానం కూడా ఉందో, వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. అల్లా ప్రశ్నిస్తున్నాడు అంటే మీ బాధ్యత, నా బాధ్యత కేవలం చెప్పడం వరకే కాదు, మనం కూడా స్వయంగా ఆచరణ చెయ్యాలి. లేదంటే మన ప్రచారము వల్ల ఇతరులకు ప్రయోజనం ఉండొచ్చేమో కానీ మనకు నష్టపూరితం కావచ్చు. అల్లా రక్షించుగాక. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తాయినుహు వనస్తగ్ఫిరుహు ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. قال الله تعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا أطيعوا الله وأطيعوا الرسول ولا تبطلوا أعمالكم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. رب زدني علما. ఆమీన్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఆ అల్లా సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లా సుబ్హానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, జుమ్మా సమయంలో ఎంత జాగ్రత్తగా జుమ్మా యొక్క ఖుత్బా వినాలి అంటే, మీ ముందు ఒక చిన్న ఇసుక రేణువు ఉన్నా కూడా దాన్ని వేళ్లతో కదిలించకూడదు. మొబైల్ సంగతి అటుంచండి, చేతులు కూడా ఇలా కలిపి కూర్చోకూడదు. మీ తొడల మీద వేరువేరుగా చేతులు పెట్టుకొని జాగ్రత్తగా వినాలి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కేవలం మానవ భౌతిక మనుగడ నిమిత్తం అల్లా సుబ్హానహు తాలా ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మన నెత్తిపై మనకు కనిపించే మొదటి ఆకాశాన్ని సురక్షితమైన కప్పుగా తయారు చేశాడు. ఆ ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మృత భూమి నుంచి ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు. ఆ అల్లా సుబ్హానహు తాలాయే భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకులు మాదిరిగా పాతిపెట్టాడు. ఆ అల్లా సుబ్హానహు తాలాయే సప్తాకాశాలను ఒకదాని మీద ఒకదానిని స్తంభాలు లేకుండా నిల్చోపెట్టాడు. అటువంటి అల్లా సుబ్హానహు తాలా మానవుల మార్గదర్శక నిమిత్తము ఏమీ ఏర్పాటు చేయకుండా ఉంటాడా? అసంభవం. ఆ అల్లా సుబ్హానహు తాలా మానవుల మార్గదర్శక నిమిత్తం ఎన్నో గ్రంథాలను అవతరింప చేస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లా సుబ్హానహు తాలా అవతరింప చేసిన చిట్ట చివరి నిజ నిత్య పారాయణ గ్రంథం ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని అల్లా సుబ్హానహు తాలా తన చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, అల్లా సుబ్హానహు తాలా సూర లుక్మాన్ సూరా నంబర్ ముప్పై ఒకటి ఆయత్ నంబర్ ఇరవైలోని మొదటి భాగాన్ని తీసుకుంటే ఈ విధంగా తెలియచేస్తున్నాడు. అలం తరౌ అన్నల్లాహ సఖర లకుం మా ఫిస్ సమావాతి వల్ అర్జ్. దీని యొక్క అర్థం ఏమిటంటే, అల్లా ప్రశ్నిస్తున్నాడు, భూమిలో ఆకాశాలలో భూమి ఆకాశాలలో ఉన్న వస్తువులన్నీ మీ యొక్క పనిలో నిమగ్నం చేయడం మీ కంటికి కనబడడం లేదా? మీరు చూడడం లేదా? जो कुछ ज़मीन में है, आसमानों में है, अल्लाह ताला ने तुम्हारे काम में लगा दिया, क्या तुम्हें ये नहीं दिखता? అల్లా అడుగుతున్నాడు. అంటే ఏంటి? మన చుట్టూ ఉన్న ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ విశ్వాన్ని అల్లా సుబ్హానహు తాలా అన్ని ఏర్పాట్లతో మన కోసం తయారు చేశాడు అని అంటున్నాడు. అదే అల్లా సుబ్హానహు తాలా మనల్ని దేనికోసం తయారు చేశాడో కూడా తెలియచేశాడు. సూరా దారియాత్ సూరా నంబర్ యాభై ఒకటి ఆయత్ నంబర్ యాభై ఆరులో వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను జిన్నాతులను మరియు మానవులను సృష్టించినది కేవలం నన్ను ఆరాధించడానికి మాత్రమే అంటున్నాడు. అంటే మనందరి జీవిత లక్ష్యం ఏమిటో అల్లా సుబ్హానహు తాలా ఇక్కడ స్పష్టంగా తెలియచేశాడు. జిన్నాతులను మానవులను అల్లా తాలా సృష్టించింది దేనికోసము? ప్రపంచం కోసం కాదు, అల్లా యొక్క ఆరాధన కోసం. మరి ఆ అల్లాయే సూర ఆలీ ఇమ్రాన్ సూర నంబర్ మూడు ఆయత్ నంబర్ ఎనభై ఐదులో అంటున్నాడు, వమై యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్ వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. అల్లా అంటున్నాడు, ఎవరైనా సరే ఇస్లాంను కాకుండా ఇంకొక ధర్మాన్ని అన్వేషిస్తే అది అల్లా వద్ద స్వీకార యోగ్యం పొందదు. అటువంటి వ్యక్తి పరలోకంలో నష్టపోతాడు అని అంటున్నాడు. అల్లాహు అక్బర్. మరి ఆ అల్లా సుబ్హానహు తాలాయే సూర ముహమ్మద్ తీసుకుంటే సూర నంబర్ ఫార్టీ సెవెన్ ఆయత్ నంబర్ ఏడులో అల్లా అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమనూ ఇన్ తన్సురుల్లాహ్ ఇన్ తన్సురుల్లాహ యన్సురుకుం వయుసబ్బిత్ అక్దామకుం. ఓ విశ్వాసులారా, అల్లాకు సహాయం చేయండి, అల్లాహ్ మీకు సహాయం చేస్తాడు, మీ పాదాలకు నిలకడ ప్రసాదిస్తాడు అంటున్నాడు. సుభాన్ అల్లాహ్. అల్లాహకు మనం సహాయం చేయడం ఏంటి? అల్లాహ్ అల్లాహు సమద్, నిరపేక్షాపరుడు, అక్కరలు లేనివాడు, కోరికలు లేనివాడు, ఎవరి మీదను దేనికి ఆధారపడడు. అటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు అల్లాహకు సహాయం చేయండి. ఏ మోమినో, తుమ్ అల్లాహ్ की मदद करो, अल्लाह तुम्हारी मदद करेगा और तुम्हें సాబిత్ కదం అతా కరేగా, మీ పాదాలకు నిలకడ ప్రసాదిస్తాడు అంటున్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే, ఇక్కడ అల్లాహకు సహాయం చేయడం అంటే అర్థము అల్లా యొక్క ధర్మాన్ని భూమి మీద స్థాపించడంలో పని చేయడం.
శ్రమించడం, అల్లా యొక్క ధర్మాన్ని ప్రచారం చేయడం, ఆ ధర్మం ప్రకారము మనం నడుచుకోవడము, ఇతరులను కూడా ప్రేమతో, హిక్మత్తో, వివేకంతో వారిని ఆహ్వానించడం, అది అర్థము. ఆ విధంగా ఎవరైతే చేస్తారో, ఎవరైతే దావత్ పని చేస్తారో, ఇతరులను రుజుమార్గం వైపు పిలుస్తారో, వాళ్ళు ఏం చేస్తున్నారు? అల్లా యొక్క ధర్మం కోసం పాటుపడుతున్నారు, అల్లాకు సహాయం చేస్తున్నారు. మరి అల్లా బదులుగా ఏం చేస్తాడంట? వారికి సహాయం చేస్తాడట. అటువంటి వారికి సహాయం చేస్తాడట, పాదాలకు నిలకడ ప్రసాదిస్తాడట. ఈ నిలకడ అనేది పాదాలకు ప్రసాదించడం అంటే అర్థం ఏమిటంటే, కష్టకాలంలో మీరు సహనం వహిస్తారు, అల్హమ్దులిల్లా. శత్రువు ముందు కూడా మీరు పారిపోరు. యుద్ధ మైదానంలో శత్రువు ఎదురైతే మీరు వీపు చూపించి పారిపోరు, మీ పాదాలకు నిలకడ ప్రసాదిస్తారు అల్లా సుబ్హానహు వ తఆలా. తర్వాత రోగంలో, అనారోగ్యంలో కూడా మీరు సహనం పాటిస్తారు. He will grant steadfastness to your feet. అక్కడ కూడా, ఆ పరిస్థితిలో కూడా. అదే విధంగా చనిపోతున్నప్పుడు చనిపోతున్నప్పుడు కూడా మనందరికీ తెలిసిన విషయమే, శైతాన్ వస్తాడు, అక్కడ కూడా మనల్ని, మన విశ్వాసాన్ని కాజేయడానికి ప్రయత్నిస్తాడు. అటువంటి సమయంలో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ పాదాలకు నిలకడ ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. చనిపోయిన తర్వాత బర్జాఖ్లో, పితృలోకంలో మీరు తిరిగి లేపబడినప్పుడు, దైవదూతలు వచ్చి మున్కర్ నకీర్ ప్రశ్నించినప్పుడు, అప్పుడు కూడా అల్హమ్దులిల్లా మీరు వారి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి మీ పాదాలకు నిలకడ ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. తర్వాత తీర్పు దినాన లేపబడిన రోజున కూడా అల్లాహ్ ముందు నిల్చున్నప్పుడు కూడా మీ పాదాలకు he will grant steadfastness, Sabit Kadam అతా కరేగా. అల్లాహు అక్బర్. సోదరులారా, మరి ఆ అల్లాయే అదే సూరా సూరా అల్ ముహమ్మద్ forty seven thirty three ఆయత్లో అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమనూ అతిఉల్లాహ వ అతిఉర్ రసూల్ వలా తుబ్తిలు అమాలకుం. నేను ఖుత్బాలో చదివిన ఆయత్ ఇది. దీని యొక్క అర్థం ఏమిటంటే, అల్లాహ్ అంటున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు అల్లాహకు విధేయత చూపించండి, ఆయన యొక్క ప్రవక్తకు విధేయత చూపించండి, ఆయన యొక్క ప్రవక్తకు విధేయత చూపించండి, మీ కర్మలను వృధా చేసుకోకండి అంటున్నాడు. O you who believe, obey Allah and obey his messenger, do not waste your deeds అంటున్నాడు. అల్లాహు అక్బర్. అంటే మీరు ధర్మ ప్రచారం చేస్తే అల్లాహ్ మీకు సహాయం చేస్తాడు, మీ పాదాలకు నిలకడ ప్రసాదిస్తాడు. మరి ఆ ధర్మ ప్రచారం కూడా ఎలా చేయాలి అంటే సున్నత్ ప్రకారం చేయాలి. మీరు నరకం నుంచి మీరు నేను రక్షించబడి అల్లా యొక్క ప్రసన్నత సాధిస్తూ స్వర్గంలోకి చేరిపోవాలి అంటే ఏమి చేయాలి? ఖురాన్ మరియు సున్నత్ ప్రకారం మనం నడుచుకోవాలి. అల్లా తాలా మనందరికీ అటువంటి సౌభాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఈ ప్రవక్తల పరంపర అయితే ముగిసిపోయింది. చిట్ట చివరి ప్రవక్త, హృదయాల విజేత, మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు, మనల్ని బోధించారు, ఆచరించి చూపించి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ బాధ్యత, ఈ ధర్మ ప్రచారం చేసే బాధ్యత మనందరి భుజాల మీద ఉంది. ఎందుకంటే ఇంకొక ప్రవక్త రాడు. ఈసా అలైహిస్సలాం, మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం ఒక ప్రవక్తగా రారు. సెకండ్ టైం వచ్చినప్పుడు ఒక ప్రవక్తగా రారు, ఒక ఉమ్మతిగా వస్తారు. కాబట్టి సోదరులారా, మరి ఈ యొక్క ప్రచారం చేయడం అనేది మన యొక్క ముఖ్యమైన బాధ్యత. మరి ఈ విషయంలో మీకు తెలుసు, నూహ్ అలైహిస్సలాం తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా, బాహాటంగా, బహిరంగంగా, పగటి వెలుగులో, రాత్రి చీకటిలో ఒక సమూహాన్ని ఉద్దేశించి, ఒక్కొక్కరిని ఉద్దేశించి ఏకాంతంలో రహస్యంగా విడమరిచి అల్లా యొక్క సూచనలను తెలియ తెలియపరిచారు. అల్లాహు అక్బర్. తొమ్మిది వందల యాభై సంవత్సరాలు మనం ఒకసారి చెప్పి, రెండు సార్లు చెప్పి, రెండు రోజులు చెప్పి విసిగిపోతాం. ఇక్కడ ఒక గంట కాదు, ఒకసారి కాదు, ఒక రోజు కాదు, పది రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, పది సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు కాదు, తొమ్మిది వందల యాభై సంవత్సరాలు అల్లాహు అక్బర్ తబ్లీగ్ చేశారు. దాదాపు డెబ్భై నుంచి ఎనభై మంది మాత్రమే ఇస్లాం స్వీకరించారు, రుజుమార్గం మీదికి వచ్చారు. అంటే సగటున ఆన్ అన్ యావరేజ్ పది సంవత్సరాలకు ఒక్కడు కూడా ఇస్లాం స్వీకరించలేదు. అయినా సరే సహనంతో అల్లా మీద భారం వేసి ఆయన గట్టి ప్రయత్నం చేశారు. అల్లాహు అక్బర్. దాని తర్వాత తీసుకోండి, మన ప్రియ ప్రవక్త మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనందరికీ తెలుసు. ఆయనకు నబువత్ ప్రసాదించబడిన తర్వాత పది సంవత్సరాలకు అబూ తాలిబ్ గారు మరణించారు. ఆయన పినతండ్రి అబూ తాలిబ్ గారు మరణించారు. ఆ మరణించే టైంలో కూడా, ఆ సమయంలో కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఆయనకి దావత్ ఇస్తున్నారు. నా పినతండ్రి, మీరు ఒక్కసారి లా ఇలాహ ఇల్లల్లా ఒక్కసారి పలకండి, నేను అల్లా ముందు మీ యొక్క కేసుని నేను ఆర్గ్యూ చేస్తాను, రికమెండ్ చేస్తాను ఒక్కసారి అంటే, అక్కడ అబూ జహల్ మొదలగు ముష్రిక్కులు ఉన్నారు. వాళ్ళు వేరే విధంగా, ఏమిటి అబూ తాలిబ్, నువ్వు నీ సోదరుని కుమారుడి యొక్క ధర్మం మీద చనిపోతావా, అబ్దుల్ ముతలిబ్ ధర్మాన్ని వదిలిపెట్టేస్తావా అని దుష్ప్రేరణకు గురి చేస్తూ ఉన్నారు.
చివరికి ఆయన అబ్దుల్ ముతలిబ్ ధర్మం మీదనే చివరి శ్వాస వదిలిపెట్టారు. అప్పటి వరకు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఆయన పినతండ్రిని ఆహ్వానిస్తూనే ఉన్నారు. మన బంధువుల్లో కూడా కొంతమంది ఉన్నారు, దర్గా పరస్తున్నారు, ముష్రిక్కులు ఉన్నారు. మనం ఏం చేస్తున్నాము? వాళ్ళు వినడం లేదు, వాళ్ళు వినరని వదిలిపెట్టేస్తున్నాము. సంబంధాలు కూడా తెగతెంపులు చేస్తున్నాము. ఇది ప్రవక్త పద్ధతి కాదు, ఇది ఇది ప్రవక్త గారి పద్ధతి కాదు. వారి చివరి శ్వాస వరకు వారికి గడువు ఉంది, మనకు అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. మనం ఏం చేయాలి? సంబంధాన్ని మెయింటైన్ చేయాలి. సంబంధాన్ని మెయింటైన్ చేసి మనం వాళ్ళకి దావత్ ఇస్తూ ఉండాలి. ప్రేమతో, బాధతో, వారి గురించి దువా చేస్తూ, హిక్మత్తో వారిని ఆహ్వానిస్తూ ఉండాలి. అల్లాహు అక్బర్. ఇది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. అబూ తాలిబ్ గారు మరణించిన కొన్ని రోజులకే ఆయన గారి సతీమణి ఖదీజా రజియల్లాహు అన్హా కూడా మరణించారు. అల్లాహు అక్బర్. ఎంతో బాధకు గురయ్యారు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు. మీరు నేను బాధకి గురైతే ఏం చేస్తాం మనం? రిలాక్స్ అవ్వడానికి, రిఫ్రెష్ అవ్వడానికి ఎక్కడికో వెళ్ళిపోతాం, ఎక్కడికో వెళ్ళిపోతాం, ఏదో చేస్తాం. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారు? అటువంటి బాధలో కూడా ఈ మక్కా వాసులు నా మాట వినడం లేదు అని చెప్పి కొంచెం దూరంలో ఉన్న తాయిఫ్కి కాలినడకన వెళ్ళారు. జైద్ బిన్ హారిసా ఆయన పెంపుడు కుమారుడు, ఆయనతో కలిసి తాయిఫ్ నగరానికి కాలినడకన వెళ్ళి దాదాపు పది రోజులు వాళ్ళని ఆహ్వానించారు. పది రోజులు ఆహ్వానిస్తే వాళ్ళు లైన్లలో నిలబడి, ఎన్నో కిలోమీటర్లు లైన్లలో నిలబడి తిడుతూ, నిందలు వేస్తూ, రాళ్లతో కొట్టుతూ, చప్పట్లు కొడుతూ, నవ్వుతూ, హేళన చేస్తూ ప్రవర్తించారు వాళ్ళు. అల్లాహు అక్బర్. వారి బాధ నుంచి తట్టుకోలేక అక్కడ దగ్గరలో ఉన్న ఒక తోటలోకి వెళ్తే అక్కడ ఒక క్రైస్తవుడు అద్దాస్ అనే వ్యక్తి అక్కడ ఒక గులాంగా ఉన్నాడు వేరే వాళ్ళ తోటలో. అక్కడికి వెళ్ళి ఆయన రక్షణ తీసుకున్నారు. కాసేపటికి సేద తీర్చ తీరారు. అల్లాహు అక్బర్. అతని దగ్గరికి వెళ్ళి బిస్మిల్లా అన్న పదం వాడినందుకు అతను కూడా ఉత్సాహం చూపించాడు, ఏమిటి ఇది అని. ఇక్కడ వాళ్ళు ఎవ్వరు కూడా ఇలా మాట్లాడరే, ఈ బిస్మిల్లా ఏమిటి అంటే క్లుప్తంగా చెప్పాలని నేను చెప్తున్నాను ఈ విషయాలన్నీ కూడాను. ప్రవక్త మోసాసలం వారు చెప్పారు, నువ్వు ఏ ప్రాంతం నుంచి వచ్చావు అంటే ఫలానా ప్రాంతం నుంచి వచ్చాను అంటే, యూనుస్ అలైహిస్సలాం నా సోదరుడు, నువ్వు అక్కడి నుంచి వచ్చావా అన్నారు. అదేమిటి ఆయన గురించి మీకెలా తెలుసు అంటే, ఆయన కూడా ప్రవక్తనే, నేను కూడా ప్రవక్తనే, అతను నా సోదరుడు అన్నారు.
ఒక్కరూ కూడా ఇస్లాం స్వీకరించలేదు. దెబ్బలు తిని, రక్తం కారిపోయేలాగా దెబ్బలు తిని, ఎంతో బాధకు గురై, అవమానానికి గురై తిరిగి వచ్చారు. కావాలంటే బద్దువా చేయొచ్చు, అల్లా కూడా దైవదూతల్ని పంపించాడు, మీరు దువా చేయండి వీళ్ళందరినీ నాశనం చేసేద్దామని, రెండు కొండల్ని దగ్గర చేసి వీళ్ళని నాశనం చేద్దామని అల్లా తలా కూడా అనుమతి ఇచ్చాడు. కానీ బద్దువా చేయలేదు. వాళ్ళ గురించి దువా చేశారు, వీళ్ళు కాకపోతే వీరి తరం వాళ్ళు, రాబో సంతతి వాళ్ళు స్వీకరిస్తారేమో అని అన్నారు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు. ఇది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. సోదరులారా, ఒక దాయి అంటే ఈ విధంగా ఉండాలి. బాధతో, ప్రేమతో, హిక్మత్తో దావత్ చేయాలి. ఇందులో కష్టాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, అవమానానికి గురవుతాం, దెబ్బలు కూడా తినాల్సిన అవసరం ఉంటుంది. అల్లా రక్షించుగాక. తర్వాత సూర యాసీన్ తీసుకోండి మీరు. సూర యాసీన్లో ఒక గొప్ప వ్యక్తి యొక్క ప్రస్తావన వస్తుంది. హబీబ్ అన్ నజ్జార్, మీరు వినే ఉంటారు. హబీబ్ అన్ నజ్జార్ ఒక గొప్ప దాయి. అల్లాహు అక్బర్. యాంటియోక్ అన్న నగరానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇద్దరు ప్రవక్తల్ని పంపించాడు. ఇద్దరిని పంపించిన తర్వాత వాళ్ళని బలపరుస్తూ ఇంకొక ప్రవక్తని కూడా పంపించాడు. వాళ్ళు ముగ్గురు వచ్చి యాంటియోక్ ఆ నగర నగరంలో ఉన్న వారికి దావత్ ఇచ్చారు. దావత్ ఇస్తే వాళ్ళందరూ కూడా, మీరు మాలాంటి మానవ మాతృలే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇటువంటిది ఏమీ అవతరింప చేయలేదు, మీరు మా కంటికి అపశకునంలాగా కనబడుతున్నారు, మీరు చెబుతున్న ఈ విషయం నుంచి మీరు ఆగకపోతే మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపేస్తామని బెదిరించారు, వాళ్ళు హెచ్చరించారు. అటువంటి ప్రజలు, అటువంటి దుర్మార్గులు, వారి దౌర్జన్యానికి మరి తట్టుకోలేకనో లేదంటే వాళ్ళు వెలివేస్తే అక్కడి నుంచి వెళ్ళిపోయాడో ఏమో కానీ ఈ హబీబ్ అన్ నజ్జార్ ఆ ఊరికి పొలిమేరలో ఉండేవాడు, అవుట్స్కర్ట్స్లో. He used to live in the outskirts of that city Antioch. ఆయనకు విషయం తెలిసింది, ముగ్గురు ప్రవక్తలు వచ్చి ఉన్నారు అని, వాళ్ళు రుజుమార్గం వైపు పిలుస్తున్నారు అని. అతను చూడండి, తాళ్ళు తయారు చేసి, రోప్స్ తయారు చేసి వాటిని అమ్మి డబ్బులు సంపాదించేవాడు. ఒక కుష్ఠరోగి, అల్లాహు అక్బర్, suffering from leprosy, a leper, ఒక కుష్ఠరోగి. జాగ్రత్తగా ఊహించుకోండి మీరు ఒకసారి, మీ మీ మనసులో ఒకసారి ఊహించుకోండి. ఒక కుష్ఠరోగి, పేదవాడు, తర్వాత తాళ్ళు అమ్మి డబ్బులు సంపాదించేవాడు, తనకొచ్చే సంపాదనలో ఆదాయం ఆదాయంలో యాభై శాతం దానం చేసేవాడట. అల్లాహు అక్బర్. ఫిఫ్టీ పర్సెంట్ చారిటీ ఇచ్చేవాడు. అల్లాహు అక్బర్. ఈ విషయం తెలిసిన వెంటనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయతులు అంటున్నాడు అక్కడ, పరిగెడుతూ వచ్చాడు. అల్లాహు అక్బర్. కుష్ఠరోగి పరిగెడుతూ వచ్చాడు.
కుష్ఠరోగి పరిగెత్తడం కుదురుతుందా అండి అసలు? ఎంత కష్టం. కుష్ఠరోగి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి వీళ్ళకు చెప్పాడు, మీకు ఏమైపోయింది? మీ దగ్గర నుంచి ఏమీ ఆశించని, ఏ ధన సహాయం కానీ ఎటువంటి విషయం కానీ ఆశించని ఈ ప్రవక్తల మాట మీరు ఎందుకు వినరు అని చెప్తే వాళ్ళు మళ్ళీ హబీబ్ అన్ నజ్జార్ని కూడా బెదిరించారు, హెచ్చరించారు. హెచ్చరించడమే కాకుండా ఏం చేశారు? రాళ్లతో కొట్టి చంపేస్తామన్నారు. అలాగే రాళ్లతో కొట్టి చంపేశారు. చనిపోయిన తర్వాత కూడా మీద ఎక్కి అతని శవాన్ని తొక్కారు. అతని శవాన్ని తొక్కితే ఏ ప్రాంతం నుంచి అయితే మలం బయటికి వస్తుందో యానస్, ఆ ప్రాంతం నుంచి అతని పేగులు బయటికి వచ్చేసాయి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఊహించుకోండి ఎటువంటి దాయి. ఆ విధంగా చనిపోయిన తర్వాత సూర యాసీన్లో ఆయత్ నంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు గమనించండి. ఈరోజు ఖుత్బా తర్వాత మీరు ఇంటికి వెళ్ళి ఒకసారి ఒక ఐదు నిమిషాలు టైం తీసి ఈ కథను చదవండి, ఈ గాథను చదవండి మీరు. ఆయత్ నంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు అల్లా తాలా తెలియచేస్తున్నాడు. ఖీల దుఖులిల్ జన్నత ఖాల యా లైత కౌమి యఅలమూన్ బిమా గఫర లీ రబ్బీ వజఅలని మినల్ ముక్రమీన్. అల్లాహు అక్బర్. స్వర్గం లే స్వర్గంలోకి ప్రవేశించు, స్వర్గంలోకి ప్రవేశించు అని ఆజ్ఞ వచ్చింది. అల్లాహు అక్బర్. అతను అంటున్నాడు, నా జాతి వారికి ఈ విషయం తెలిస్తే ఎంత బాగుండు. స్వర్గంలోకి నువ్వు ప్రవేశించు అని అల్లా వైపు నుంచి ఆజ్ఞ వస్తే, ఆహ్వానం వస్తే, ఇతను ఏమంటున్నాడు? షహీద్ అయిపోయి వీర మరణం పొంది ఏమంటున్నాడు? నా జాతి వారికి ఈ విషయం తెలిస్తే ఎంత బాగుండు. ఏంటా విషయము? అల్లా నా ప్రభువు నన్ను క్షమించి నన్ను గౌరవనీయులలో చేర్చిన సంగతి. అల్లాహు అక్బర్. అతన్ని హత్య చేశారు, రాళ్లతో కొట్టి చంపారు. వాళ్ళ దౌర్జన్యానికి తట్టుకోలేక బహుశా అతను ఊరి పొలిమేరలో పొలిమేరలో ఉండేవాడు. చివరికి చచ్చిపోయిన తర్వాత కూడా తొక్కి పేగులు బయటికి వచ్చేదాకా తొక్కారు మీద ఎక్కి. చనిపోయిన తర్వాత ఎవరు చంపారో కూడా తెలుసు. అయినా కూడా ఏమంటున్నాడు? నా జాతి వారికి ఈ విషయం తెలిస్తే ఎంత బాగుండు, వారు కూడా విషయాన్ని అర్థం చేసుకొని రుజుమార్గం మీదికి వచ్చేవారేమో కదా అని బాధపడుతున్నాడు. ఎంత నిజాయితీగా ప్రేమించాడు ఆలోచించండి. ఒక దాయి ఈ విధంగా ఉండాలి. ఎంత నిజాయితీగా ప్రేమించాడు. హత్యకు గురయ్యి కూడా వాళ్ళ గురించి బాధపడుతున్నాడు. స్వర్గంలోకి ప్రవేశించమంటే వెళ్ళడం లేదు వెంటనే. నా జాతి వారికి ఈ విషయం తెలిస్తే ఎంత బాగుండు. ఏంటా విషయము? నా ప్రభువు నన్ను మన్నించి నన్ను క్షమించి గౌరవనీయులలో చేర్చిన సంగతి అంటున్నాడు. సోదరులారా, మరి ఈ దావతు చేసే బాధ్యత మనందరి మీద ఉంది.
చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత వచ్చారు, వెళ్ళిపోయారు. ఈ రోజున సమాజంలో చూడండి, పలు చోట్ల ప్రపంచంలో ముస్లింలను ద్వేషించేవారు ఉన్నారు, ఇస్లాంను ద్వేషించేవారు ఉన్నారు, ఇస్లాం గురించి వ్యతిరేకంగా పుస్తకాలు రాస్తున్నారు, ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తున్నారు, కార్టూన్లు గీస్తున్నారు, సినిమాలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, హేట్ స్పీచెస్ ఇస్తున్నారు, ప్రచారం ముమ్మరంగా చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ముస్లిమేతరులు బ్రెయిన్ వాష్కి గురయ్యి వాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు ఇతర ముస్లింలను ద్వేషిస్తున్నారు. అల్లాహ్ అక్బర్. తెలియక, జ్ఞానం లేక, మనం వాళ్ళకు తెలియపరచక, మనం మంచి సంబంధం మెయింటైన్ చేయక. కాబట్టి సోదరులారా, మనం ముందు మీరు నేను ఇస్లాం గురించి జ్ఞానాన్ని సంపాదించాలి. సంపాదించి మనం స్వయంగా ఆచరణ చేస్తూ ఇతరులను కూడా ప్రేమతో, ఒక బాధతో, హిక్మత్తో వారిని ఆహ్వానించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ అటువంటి సౌభాగ్యాన్ని కల్పించుగాక. మనందరి పాపాలను మన్నించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ మన తల్లిదండ్రులతో, మన భార్యా పిల్లలతో, అక్క చెల్లెలతో, అన్న తమ్ముళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, మనందరి శ్రేయోభిలాషులతో అల్లా తాలా నరకం నుంచి రక్షించి స్వర్గంలో చేర్చుగాక. ఆమీన్. వాహిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.